పని మీద నేనైతే నెల్లూరుకి వచ్చాను. సరే అని చెప్పి లంచ్ టైం అయింది. లంచ్ టైంలో లంచ్ చేద్దామని చెప్పి నేనైతే డాబా ఎత్తుక్కుంటా పొదలకూరు రోడ్లో అయితే వెళ్తా ఉన్నాను అనమాట. ఇంకా వెళ్తా ఉంటే నెల్లూరులో ఎండలు ఉన్నాయి. ఎండలేందని ఆయన మరి ఈ విధంగా ఉన్నాయి, మిడియాలంగా ఉన్నాయి అనిపించింది నాకైతే మాత్రం. ఈ ఎండల్లో ఎవరన్నా బయటికి రావాలంటే కొద్దిగా అర్జెంట్ అయితేనే బయటికి రండి. ఎవరైతే కష్టపడుతున్నారో వాళ్ళైతే రాక తప్పదు. కాకపోతే ఎండలో తిరిగే వాళ్ళు మాత్రం టైంకి అయితే ఎక్కువగా వాటర్ అయితే తీసుకొని బాడీ డిహైడ్రేట్ కాకుండా అయితే చూసుకోండి. ఒక పక్క అయితే ఆకలి, ఇంకో పక్క చూస్తుంటే ఆడా కూడా డాబాలు కానీ అలాంటివన్నీ అయితే ఏం కనిపించలేదు. సరే రెస్టారెంట్లు ఏమన్నా కనిపిస్తాయంటే ఆ పొదలకూరు రోడ్లో కూడా ఏం కనిపించలే. ఇంకా అలా వెతుక్కుంటూ పోతుంటే నాకైతే ఆ రోసయ్య నగర్ స్టార్టింగ్లోనే అయితే జీకే ఫ్యామిలీ డాబా అండ్ రెస్టారెంట్ అయితే కనిపించింది అనమాట. ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఇది చూడంగానే నాకైతే అబ్బా అనిపించింది. ఇంక నేనైతే అక్కడ దిగేసి లోపలికైతే వెళ్ళిపోయాను. దీని లొకేషన్ వచ్చేసరికి ఎక్కడ అంటే రోసయ్య నగర్ స్టార్టింగ్లో అయితే ఉందన్నమాట, జీకే ఫ్యామిలీ డాబా అండ్ రెస్టారెంట్ అని చెప్పి. ఇంక అక్కడికి వెళ్ళిన తర్వాత చూడడానికి అయితే ఎలా ఉంది. ఇంక ఈ వేడి తట్టుకోలేక ముందైతే ఏసీలోకి దూరేసాం. ఇంకా ఏసీ సీటింగ్ అయితే చూడడానికి ఇలా అనిపించింది అనమాట. చాలా సింపుల్గా అనిపించింది. ఇంకా వెళ్ళి వెళ్ళంగానే వాళ్ళైతే ఆనియన్స్ తీసుకొచ్చి పెట్టేశారు. ఇంకా నేనైతే ప్లేట్లో అలా సర్దుకొని దానిపైన అయితే నిమ్మకాయ పిండుకొని రెడీగా ఉన్నాను. ఫస్ట్ అయితే ఒక చిల్లీ చికెన్ అయితే ఆర్డర్ చెప్పేసారు. దాని కాస్ట్ వచ్చేసరికి 240 రూపాయలు అయితే తీసుకున్నారు. క్వాంటిటీ పరంగా చూస్తుంటే బాగానే ఇచ్చారు. ఇంకా పీసెస్ కూడా చూడడానికి టెంప్టింగ్ అనిపించాయి. ఐటమ్ అయితే చూడడానికి బాగా కలర్ఫుల్గా అనిపించింది. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే ఎలా అనిపించింది అంటే పీసెస్ అయితే కొద్దిగా హార్డ్గా అనిపించాయి. టేస్ట్ అయితే నాకైతే ఓవరాల్గా ఓకే అనిపించింది. ఇంకా దాని తర్వాత అయితే ఒక చికెన్ మెజెస్టిక్ అయితే తీసుకున్నాను. దాని కాస్ట్ వచ్చేసరికి 260 రూపాయలు అయితే తీసుకున్నారు. ఇది కూడా క్వాంటిటీ పరంగా బాగా గట్టిగానే ఇచ్చారు. ఇంకా నేనైతే ఫుల్గా లెమన్ పిండి వేసుకుని దాని మీద తినడానికి అయితే రెడీ అయిపోయాను అనమాట. ఇంకా ఫస్ట్ బైట్ తీసుకోగానే నాకైతే ఎలా అనిపించింది అంటే చికెన్ పీస్ అయితే బాగా సాఫ్ట్గా అనిపించాయి. ఎక్కువగా నిమ్మకాయ పిండేయడం వల్ల కొద్దిగా పుల్లగా అనిపించింది, కానీ టేస్ట్ మాత్రం సరిగ్గునింది. టేస్ట్ అయితే బాగుంది. ఇంక దాని తర్వాత అయితే ఎప్పుడు రోటీలే కదా డాబాకి వెళ్ళి తినేదని చెప్పి ఈసారి చేంజ్ చేద్దామని చెప్పి నేనైతే ఒక దమ్ బిర్యానీ తీసుకున్నాను. కాస్ట్ వచ్చేసరికి 170 రూపాయలు అయితే తీసుకున్నారు. అందులో అయితే మనకు ఒక 2 చికెన్ పీస్ అయితే ఇచ్చారనమాట. హెవీ మసాలా అయితే లేకుండా మైల్డ్ మసాలా ఫ్లేవర్తో పీసెస్ కూడా బాగా టెండర్నెస్తో కుక్ అయి ఉన్నాయన్నమాట. ఇంకా వాళ్ళు ఇచ్చిన గోంగూరతో అయితే కొద్దిగా కలుపుకొని తిన్నాను అనమాట. నాకైతే గోంగూర కలుపుకొని తింటుంటే ఎలా అనిపించింది అంటే ఆ గోంగూర అయితే కొద్దిగా వెరైటీగా అనిపించింది. దాని తర్వాత అయితే పెరుగు పులుసుతో కంప్లీట్ చేశాను అనమాట. బిర్యానీ టేస్ట్ వైజ్ అయితే డీసెంట్గా పర్లేదు అనిపించింది. ఇంకా దాని తర్వాత వచ్చేసి చికెన్ ఫ్రై బిర్యానీ అయితే ఒకటి తీసుకున్నాం. దీని కాస్ట్ వచ్చేసరికి 190 రూపాయలు అయితే తీసుకున్నారు. ఇదైతే మాత్రం చూడడానికి చాలా కలర్ఫుల్గా అనిపించింది. ఇంకా నేనైతే అందులో పీస్ అన్ని తీసి అయితే పెట్టుకున్నాను అనమాట. మనకైతే అందులో ఒక 6 పీస్ అయితే వేసి ఇచ్చారనమాట. రైస్ అయితే మనకు సేమ్ రైస్ ఇచ్చారు, కానీ ఆ కర్రీ అయితే ఫ్లేవర్ బాగుంది. నాకైతే ఆ ఫ్లేవర్తో బిర్యానీ తింటుంటే టేస్ట్ అయితే మాత్రం బాగా నచ్చింది. ఆ కర్రీ పీసెస్ ఏవైతే ఉన్నాయో అదైతే డిఫరెంట్ ఫ్లేవర్తో మంచి స్పైసీ ఫ్లేవర్తో టేస్ట్ అయితే బాగున్నాయి. ఇంకా తింటా ఉంటే మాత్రం బాగా స్పైసీ ఫ్లేవర్ అయితే బాగా తగిలిందనమాట. బాగా కారంగా కూడా ఉంది. ఇంకా పీసెస్ కూడా 6 పీసెస్ వరకు అయితే ఇచ్చారు. టేస్ట్ అయితే ఓవరాల్గా గుడ్ అనిపించింది నాకైతే ఈ ఫ్రై పీస్ బిర్యానీ. ఇంత దూరం మన వీడియో చూస్తే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన వీడియోని అయితే లైక్ చేసి వేరే వాళ్ళకి షేర్ చేయండి. నేనైతే ఉంటా మరి, బాయ్ బాయ్.